మన పీఠానికి ఆదరణ లేదు, కొరత చాలా ఉన్నది. చూడండి, మొన్న మంగళవారం శుక్రవారం బియ్యం లేవు, బియ్యం అయిపోయినాయి. నిజంగా లేవు, నిజంగా బియ్యం లేవు. అన్నం పెడదామంటే బియ్యం లేవు. ఈ కొరతతో భాగంగానే ధర్మం అనేది ఒకటి పట్టుకొని నిలబడ్డాం మనం, ధర్మం పట్టుకొని నిలబడ్డాం. ఇక వీడికి వచ్చిన వాళ్ళంతా ఏమంటున్నారు, కమర్షియల్ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది. కమర్షియల్కి ఇంకా మంటియా? కమర్షియల్ అయిపోతే ఆ రేకుల గుడిసెలు ఎందుకుంటది ఇంకా అమ్మవారు? ఆ ఇనుప కమ్మీల కింద ఎందుకుంటది అమ్మవారు? కమర్షియల్ అయిపోతే బియ్యం లేకుండా మేమెందుకు ఏడుస్తాం? అందుకే ఈ శ్యామల నవరాత్రులను కూడా నిర్వహిస్తున్నాము కాబట్టి మంచి మనసుండి దానగుణము కలిగిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ తొమ్మిది రోజులు శ్యామల నవరాత్రులను మేము నిర్వహిస్తామని కూడా స్వీకరించి వాళ్ళే కర్తలుగా దాతలుగా ఉండి నిర్వహించవచ్చు.